అయ్యో, నేను క్రిస్మస్ అంతా ఎంతో ఘనంగా చేయాలనుకున్నాను. ఏంటి ఇప్పుడు నా పనులు ఏమీ అవ్వలేదు. షాపింగ్ చేయాలి, ఫ్రెండ్స్ని పిలుచుకోవాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి. సరే కానీ ఈ రంగమ్మ ఎక్కడుందో ఏంటో. రంగమ్మ, రంగమ్మ, రంగమ్మ. అయ్య బాబోయ్, ఇది ఏంటి సచ్చిందా బ్రతికిందా? నేనేమో ఫ్రెండ్స్ని పిలిచేసుకున్నాను, నేను పెద్దగా ఘనంగా క్రిస్మస్ చేయాలనుకున్నాను. అమ్మయ్య బ్రతికిందే ఉన్నదిలే. రంగమ్మ, రంగమ్మ.
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
ఏంటి ఎంత పని పెట్టుకుని ఎలా పడుకున్నావు నువ్వు?
అమ్మగారు
చేసిన యాక్షన్ చాలే కానీ కాఫీ తీసుకురా.
అలాగే అమ్మగారు.
రంగమ్మ, అయ్యగారు డబ్బులు వేస్తా అన్నారు, ఇంకా వేయలేదు రంగమ్మ. అయ్యగారు డబ్బులు వేస్తే నేను షాపింగ్ కన్నా వెళ్దాం అనుకుంటున్నాను.
అమ్మగారు, అమ్మగారు, మన ఈదిలో క్రిస్మస్ ఉంది కదండి, నాకు చీర కొంటారా అమ్మగారు?
అయ్యో రంగమ్మ, నీకు కొనకన్నా ఉంటానా? 30 సంవత్సరాల నుంచి నా దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నా, 300 ఎట్టు కొంటాను రంగమ్మ నీకు.
300 ఎట్టే కొంటారండి?
సర్లే అయితే 150 సరిపోద్దా ఏంటి?
300 ఎట్టే, 300 ఎట్టు కొంటుంది. కొంటే కొన్నీలే, ఏదోలాగా అడ్జస్ట్ అయిపోదాము.
హలో, అవునండి, ప్రతి సంవత్సరము బిజినెస్లో సేల్స్ అన్నీ మాకే వస్తాయి. నాకు తెలుసు, నాకు ముందే తెలుసు సేల్స్ అన్నీ మాకే వస్తాయని. మేము సరే ఉంటాను.
ఏటో మా అమ్మగారు అప్పటికే ముఖం వెలుగుతుంది, అప్పటికే చీకటి అయిపోద్ది. ఏటో మా అమ్మగారు. అమ్మగారు, అమ్మగారు, అమ్మగారండి, అమ్మగారండి.
చెప్పు రంగమ్మ, ఏమైంది?
మిమ్మల్ని ఒకటి అడుగుతానండి.
చెప్పు రంగమ్మ, ఏంటి ఏం అడుగుతావు? అడుగుతాను. ఎందుకు రంగమ్మ?
మిమ్మల్ని ఒకటి అడుగుతాను అమ్మగారు, చెప్తారా?
చెప్తాను రంగమ్మ, అడుగు. ఏమిటి?
కాదమ్మగారు, మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా అమ్మగారు.
చెప్పు.
చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా అమ్మగారు మీకు.
ఫోన్ మాట్లాడుతాను. హలో, అవునా? అయ్యో, నేను క్రిస్మస్ అంతా ఎంతో ఘనంగా ప్రాజెక్టులన్నీ మాకు ఇప్పుడు రాలేదా? సేల్స్ అన్నీ మాకు రాకుండా పోయినాయా? సరే, అయ్యో ఇప్పుడు ఏం చేయాలి? ఏసయ్యా సహాయం చేయవా? క్రిస్మస్ ఎంతో ఘనంగా చేయాలనుకున్నాను, మా సేల్స్ అన్నీ పోయినాయి.
అమ్మగారు అమ్మగారు ఏమైంది అమ్మగారు? మళ్ళీ ముఖము చీకటి అయిపోయింది.
అదేమి లేదు రంగమ్మ, బిజినెస్లోని మనకే ప్రాజెక్టులన్నీ మనకే వస్తాయి అనుకున్నాను, సేల్స్ అన్నీ రాలేదు. ఇప్పుడు ఘనంగా చేయాలని అనుకున్నాను, ఎలా చేయాలి? అదే బాధగా ఉంది రంగమ్మ.
ఎందుకండి బాధ? నీకు తెలిసిన ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు కదా అమ్మగారు, యాంకర్లు ఉన్నారు, సింగర్లు ఉన్నారు, చాలా మందే ఉన్నారు కదా అమ్మగారు. మీ చెల్లి ఉన్నది, సొంత చెల్లి.
అవును కదా రంగమ్మ, చాలా చాలా మంచి సలహా ఇచ్చావు రంగమ్మ, thanks Rangamma. సరే, మా ఫ్రెండ్స్ అందరినీ ఫోన్ చేస్తాను. అమ్మ, ఇల్లు అన్నీ క్లీన్ చేసుకో రంగమ్మ.
అలాగే అమ్మగారు. అలాగే అమ్మగారు.
ఎక్కిది అదే కదా.
అమ్మో, మా ఇంటికి యేసుబాబు గారు వచ్చారే, అమ్మగారిని పిలుచుకొద్దాము. అమ్మగారండి అమ్మగారండి, మన ఇంటికి యేసుబాబు గారు వచ్చారు అమ్మగారు.
అవునా రంగమ్మ, మన ఇంటికి ఏసయ్య వచ్చారా? అయితే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను లోపలికి. వందనాలు ఏసయ్యా, ఇలా వచ్చారేంటి? లోపలికి రండి ఏసయ్యా, లోపలికి రండి.
నీకు సహాయం చేస్తామనమ్మా.
నాకేమి సహాయం నేనేమి కోరలేదు కదా ఏసయ్యా, నేను అంతా బాగానే ఉన్నాను కదా. సరే ఏసయ్యా, లోపలికి రండి, లోపల మాట్లాడుకోవచ్చు. మీ గురించి మొదటి స్థానం ఉంచాను, కూర్చోండి ఏసయ్యా.
ఓలమ్మో యేసుబాబు గారు అలా చూస్తున్నారు, ఓలమ్మో దిగాలుగా చూస్తున్నారు నా ఎంక. ఓలమ్మో.
రంగమ్మ, రంగమ్మ, ఎవరో వచ్చారు, డోర్ తీయల్లి.
అమ్మగారు. అలాగే అమ్మగారు.
ఆగండి, మా అమ్మగారిని పిలుస్తా. అమ్మగారండి, అమ్మగారండి, అల్లప్పుడు సినిమా తీశారు కదండి, ఆ హీరోయిన్ వచ్చింది అమ్మగారు.
అవునా, మా ఫ్రెండ్ సిరి వచ్చిందా? సరే ఉండు రంగమ్మ. హాయ్ సిరి, ఎలా ఉన్నావు? బాగున్నావా? నేను పిలిచిన వెంటనే వచ్చినందుకు చాలా థ్యాంక్సే. లోపలికి రా. సిరి, నీ గురించి రెండో స్థానం ఉంచాను, కూర్చోవే.
వాట్, నాకు రెండో స్థానమా? నేను ఫస్ట్ ప్లేస్లోనే ఉంటాను. ఏంటి, నేను అన్ని షూటింగ్స్ కట్ చేసుకుంటూ వచ్చాను కదా ఇంత దూరం. నేను వెళ్ళిపోతాను లేకపోతే.
అయ్యో సిరి, అలా అనకే. ఈవిడ వెళ్ళిపోతే నాకు సహాయం ఎవరు చేస్తారు ఇప్పుడు? ఈవిడ వెళ్ళిపోకుండా చూసుకోవాలి నేను. ఏసయ్యా, రెండో స్థానంలో కూర్చోండి ఏసయ్యా. సిరి, నీ గురించి మొదటి స్థానం నుంచాను, కూర్చో సిరి.
Thank you. ఇదే నా రేంజ్ అంటే. సెల్ఫీ.
రంగమ్మ, రంగమ్మ, మా ఫ్రెండ్ సిరికి ఏం కావాలో చూసుకో.
అలాగే అమ్మగారు. హీరోయిన్ గారు, హీరోయిన్ గారు, కాఫీ తాగండి. హీరోయిన్ గారు, హీరోయిన్ గారు, మీరు అంత అందంగా ఉన్నారు, ఏం వాడుతున్నారండి?
It's a natural రా.
నేచురల్ అంటే మాకు చెప్తే మేము వాడతాం కదండి. ఒక్కసారి మిమ్మల్ని ముట్టుకోవచ్చా అమ్మగారు?
పట్టుకో.
అమ్మో, హీరోయిన్ గారు నేను ముట్టేసుకున్నానే. హీరోయిన్ గారు మళ్ళీ ముట్టుకోవచ్చండి. ఏటి పొయ్యిలో బూడిదలాగా వస్తుంది.
వాట్, ఎంత ఫౌండేషన్ పట్టుకుంటే నేనమ్మ ఇంత బ్యూటిషియన్ చేసుకుంటే నువ్వమ్మ పొయ్యిలో బూడిదంటావా? జ్యోతి, జ్యోతి,
ఏమైంది సిరి, ఏమైంది చెప్పు. ఏంటి
ఎంత ఫౌండేషన్ పెట్టుకుని నేను బ్యూటీ పార్లర్ నుంచి వస్తుంటే తనమ్మ బూడిదంటుంది.
ఏంటి రంగమ్మ, నీకేం తెలుసు? సారీ సిరి, నువ్వు కూర్చో. రంగమ్మ రండి లోపలికి. రంగమ్మ, అది బూడిద కాదే, ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ రాసుకుంటేనే వాళ్ళు ముఖం చూడగలుగుతాం, లేకపోతే చూడలేము.
అమ్మగారండి, నేను ఏమనలేదండి. అమ్మగారు మీరు ఏం రాసుకున్నారో చెప్పండి అన్నానండి. నేను కూడా వాడతాను అన్నానండి. ఫౌండేషనో బూడిదో అది రాసుకుంటే నేను తెల్లగానే ఉంటాను.
రంగమ్మ, రంగమ్మ, ఎవరో వచ్చారు, వెళ్ళి తలుపు తీ.
అలాగే అమ్మగారు. ఆగండి, అమ్మగారిని పిలుచుకొస్తాను. అమ్మగారండి, అమ్మగారండి, మన ఫ్యామిలీ డాక్టర్ గారు వచ్చారండి.
మన ఫ్యామిలీ ఏంటి? నువ్వు కూడా మా ఫ్యామిలీలో కలిసిపోయావు ఏంటి? మా ఫ్యామిలీ. సరే. హాయ్ నవ్య, ఎలా ఉన్నావు? బాగున్నావా? లోపలికి రా. నేను పిలవగానే వచ్చినందుకు thanks. రా, నీ గురించి మూడో స్థానం ఉంచాను, కూర్చో.
What? నేను ఆపరేషన్లు అన్నీ మానుకొని అర్జెంటుగా వస్తే నువ్వు నాకు మూడో స్థానం ఇస్తావా? లేదు, నాకు రెండో స్థానం ఇస్తేనే నేను ఉంటాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను.
అయ్యో అయ్యో నవ్య, అలా అనుకు. రెండో స్థానం ఇవ్వకపోతే వెళ్ళిపోతానంటే నాకు సహాయం ఎవరు చేస్తారు? ఈవిడ వెళ్ళిపోతే ఏసైనా ఒక మాట అడిగిద్దాంలే, మన ఏసయ్యే కదా. ఏసయ్యా.
Thank you.
నవ్య, నీ గురించి రెండో స్థానం ఉంచాను, కూర్చో నవ్య. రంగమ్మ, రంగమ్మ.
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
మా ఫ్రెండ్ డాక్టర్ గారు వచ్చారు, ఏం కావాలో చూసుకో.
అలాగే అమ్మగారు. అమ్మగారు, అమ్మగారు, డాక్టర్ అమ్మగారండి, కాఫీ తీసుకోండి. డాక్టర్ గారండి, డాక్టర్ గారండి, మేమండి పొద్దుచ్చి మళ్ళా పని చేస్తున్నామండి. పొద్దు అయ్యేసరికి ఇంత తింటున్నామండి. మాకు అన్నం అరుగుతా లేదండి, అన్నం అరుగుతా లేదండి. ఏం చేయాలో చెప్పండి.
What are you talking? Jyothi, Jyothi.
చెప్పు నవ్య, ఏమైంది?
ఏంటి పని మనిషి ఇలా మాట్లాడుతుంది?
ఏం మాట్లాడవే రంగమ్మ?
అమ్మగారు, అమ్మగారండి, నేను ఏం మాట్లాడలేదు. పొద్దుచ్చి మళ్ళా పని చేస్తున్నాం, పొద్దు అయ్యాక ఇంత తింటున్నామన్నాను అమ్మగారు.
నీకు ఒకటానికి నువ్వు డాక్టర్ గారిని చూడబోతే ఎక్కడ లేని ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి. నువ్వు లోపలికి వెళ్ళు. సారీ నవ్య, కూర్చో.
అలాగే అమ్మగారు. ఏమో పిలుస్తుంది, రమ్మంటాది, పొమ్మంటాది, ఏటో మా అమ్మగారు.
నెట్టుకోవాలని మేము పడిపోతాము.
బైబిల్ గుర్తుకే మన ఓటు, బైబిల్ గుర్తుకే మన ఓటు, బైబిల్ గుర్తుకే మన ఓటు, బైబిల్ గుర్తుకే మన ఓటు.
బైబిల్ గుర్తుగా మన ఓటు.
ఎమ్మెల్యే గారికే మన ఓటు, ఎమ్మెల్యే గారికే మన ఓటు.
మన గుర్తు బైబిల్, బైబిల్ గుర్తుకే ఓటేయండి. ఉండమా? బైబిల్ గుర్తుకే ఓటేయండి మీరంతా కూడా. ఎక్కడున్నారు ఈ కార్యకర్తలు? ఓయ్, బైబిల్ గుర్తుకు ఓటేయమని చెప్పండి.
రంగమ్మ, రంగమ్మ, ఎవరు వచ్చారు చూడెళ్ళి.
అలాగే అమ్మగారు. ఆగండి, అమ్మగారిని పిలుసు. అమ్మగారండి, అమ్మగారండి, 5 సంవత్సరాలకు వచ్చి పోతారు కదండి, ఆవిడ వచ్చిందండి.
ఓహో, ఎమ్మెల్యే గారు మహాలక్ష్మి గారు వచ్చారా? సరే నేను వెళ్తానండి. హాయ్ మహాలక్ష్మి, బాగున్నావా? ఎలా ఉన్నావు?
అందరికీ వందనాలు. నేనంతా బాగున్నాను, కానీ నా బైబిల్కి మాత్రం ఓటేయాలి.
ఆగు. సరే మహాలక్ష్మి గారు, లోపలికి రండి. నేను పిలవగానే వచ్చినందుకు చాలా thanks. లోపలికి రండి. మీ గురించి నాలుగో స్థానం ఉంచాను, కూర్చోండి మహాలక్ష్మి గారు.
నేను ఎన్ని ప్రోగ్రాలు ఎన్ని మీటింగ్లు చేసి వచ్చాను. నేను నాకు మూడోసారి ఇయ్యి, లేదా వెళ్ళిపోతానంతే.
అయ్యో అలా అనకండి, ఈవిడ వెళ్ళిపోతే నాకు సహాయం ఎవరు చేస్తారు? సరే ఈవిడ మనం యేసయ్య కదా ఒక మాట అడుగుదాంలే. యేసయ్యా, నీ గురించి మూడో స్థానం ఇచ్చాను, కూర్చోండి మహాలక్ష్మి గారు.
మరి కూర్చో. పిల్లలా, బైబిల్ గుర్తు ఓటని చెప్పండి. కార్యకర్తలు ఎందుకున్నారు మీరు?
రంగమ్మ, రంగమ్మ, మా ఫ్రెండ్ ఎమ్మెల్యే గారికి ఏం కావాలో చూసుకో.
అలాగే అమ్మగారు. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, కాపీలు తాగండి.
కోసేసుకున్నాను.
ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్తారండి.
అడగండి.
నాకండి అందరికీ 2000 ఇచ్చారండి ఓటుకి, నాకు 1000 రూపాయలు ఇచ్చారండి. 1000 రూపాయలు మీరు ఇస్తారా, ఎవరైనా ఇస్తారా?
అది మమ్మల్ని అడగకూడదమ్మా, మమ్మల్ని అడగకూడదు. మీ కార్యకర్తలు వాళ్ళు అడుక్కోండి, అంతేగాని మమ్మల్ని అడగకూడదు. జ్యోతి, ఏంటిది?
చెప్పండి, ఏమైందండి?
ఏంటలా మాట్లాడుతుంది ఇప్పుడు మీ పని మనిషి? చెప్పు.
ఏమన్నావు రంగమ్మ? ఏమన్నావు?
అమ్మగారు, అమ్మగారు, నాకు అందరికీ 2000 ఇచ్చారు, ఓటేస్తే నాకు 1000 రూపాయలు ఇచ్చారు అన్నారండి. అది మీరు ఇస్తారా ఎవరు ఇస్తారా అని అడిగానండి.
అయ్యో అయ్యో రంగమ్మ, ఎందుకే వచ్చిన వాళ్ళందరినీ అలేసిపింతావు? లోపలికి వెళ్ళిపో.
అలాగే.
సారీ సారీ ఎమ్మెల్యే గారు.
నువ్వు అడగ.
రంగమ్మ, రంగమ్మ, ఎవరో వచ్చారు, వెళ్ళి చూడు.
అలాగే అమ్మగారు. అమ్మగారిని పిలుచుకొస్తాను. అమ్మగారండి, అమ్మగారండి, సింగర్ గారు వచ్చారండి.
తింగర గారంటే తింగర గారు కాదు, మా ఫ్రెండ్ స్నేహ, సింగర్ అనాలి.
సింగరో టింగరో.
హాయ్ స్నేహ, ఎలా ఉన్నావు? బాగున్నావా? నేను పిలవగానే వచ్చిన చాలా thanks. రావే లోపల కూర్చుంది. కానీ
ఫైన్, బాగానే ఉన్నాను.
నీ గురించి 5వ స్థానం ఉంచాను, కూర్చోవే.
వాట్, నేను ఎన్నో ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుని వస్తే నాకు ఐదో స్థానం ఇస్తానంటావా? నేను ఐదో స్థానంలో కూర్చోను, నాకు ఇస్తే నాలుగో స్థానం ఇవి, లేదంటే చెప్పు ఇప్పుడే వెళ్ళిపోతాను.
అవే అలా అనకేవే. ఏసయ్యా, ఇప్పుడు వెళ్ళిపోతే నాకు సహాయం ఎవరు చేయరేమో, ఈమె ఉంచుదాం, మన ఏసైనే కదా, ఒక మాట అడుగుదాం. ఏసయ్యా. స్నేహ కూర్చోవే. రంగమ్మ, రంగమ్మ.
అమ్మగారు చెప్పండి.
మా ఫ్రెండ్ స్నేహకి ఏం కావాలో చూసుకో.
అలాగే అమ్మగారు. టింగర్ గారండి, టింగర్ గారండి, కాఫీ తీసుకోండి.
ఏంటి తింగర్ గారు తింగర్ గారు అన్నావు? Not తింగర్, ఓన్లీ సింగర్. నేను పాడితే ఈ ప్రపంచంలో ఎవరు నా మధురంగా ఎవరు పాడలేరు తెలుసా? ఏంటి నువ్వు తింగర్ గారు అంటున్నావు? సింగర్ గారు అని పిలువు.
సింగర్ గారండి, సింగర్ గారండి, కాఫీ తాగండి. సింగర్ గారండి, సింగర్ గారండి, మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్తారండి.
ఏంటో అడుగు.
మీరు మీ రాగం చాలా బాగా వస్తుంది కదండి, మీరు ఎలా పాడుతున్నారండి?
దానికి రోజు సాధన చేయాలి. సాధన చేస్తే నాకన్నా మధురంగా పాడతావు.
సాగదీయడమేండి.
ఏంటి నువ్వు సాగదీసేది బబ్బులు గమ్ము? సాగదీయమనట్లేదు, సాధన చేయమంటున్నాను.
సాధన ఎలా చేస్తే వస్తుందండి?
సాధన చేయడానికి నీకేనా పాటలు వచ్చా? ఏది ఒక పాట పాడు.
నాకు చాలా పాటలు వచ్చి అమ్మగారు.
ఏది ఒక పాట పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాలలోనే తెలుపు పాయగాడు నలుపు, washing powder Nirma, washing powder Nirma.
ఏ ఏ ఏంటది వాషింగ్ పౌడర్ నిర్మా పాయగాడు తెలుపు? అది పాటే. అదే నా పాటలు అంటేని ఆ పాటలే నువ్వు రోజు పాడతావా? ఏంటి నో సెన్స్. జ్యోతి, ఏ జ్యోతి,
ఆ స్నేహ ఏమైంది చెప్పు.
ఏంటి ఇవి వాషింగ్ పౌడర్ నిర్మా పాయగాడు నెలుపు అని ఏదేదో బుర్ర తింటుంది.
అదేటే రంగమ్మ, ఏంటి రోజు నన్నే తిన్నది కాకుండా ఆవిడని కూడా తింటున్నావు?
అయ్యా టింగర్ గారిని సాధన ఎలా చేయాలంటే మీరు పాట పాడన్నారండి అమ్మగారు, అందుకే పాట పాడానండి.
సరే లోపలికి వెళ్ళు. సారీ స్నేహ, కూర్చో.
ఏటో పాట పాడితే నా పాటను చూసి ఓర్వలేకపోతున్నారు.
రంగమ్మ, రంగమ్మ, ఎవరు వచ్చారు చూడు.
అలాగే అమ్మగారు. అమ్మగారండి, అమ్మగారండి, లాయర్ గారు వచ్చారండి.
అవునా, లాయర్ మా ఫ్రెండ్ లక్ష్మి వచ్చిందా? హాయ్ లక్ష్మి, ఎలా ఉన్నావు? బాగున్నావా? నేను పిలవగానే వచ్చినాను, చాలా thanks. సరే లోపలికి రా.
పెట్టుకుంటాం.
నీ గురించి ఆరో స్థానం ఉంచాను, కూర్చోవే.
ఆరో స్థలం ఏంటి? ఐదో స్థలం ఇవ్వాలి కదా నాకు, లేకపోతే వెళ్ళిపోతా.
అయ్యో వెళ్ళిపోవద్దే. ఏసయ్యా, ఇప్పుడు వెళ్ళిపోతే నాకు ఎవరు సహాయం చేస్తారు? సరే ఇప్పుడు నుంచుదాం, ఏసైనా ఒక మాట అడుగుదాం. ఏసయ్యా. లక్ష్మి కూర్చోవే. పెట్టు. రంగమ్మ, రంగమ్మ.
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
మా ఫ్రెండ్ లక్ష్మికి ఏం కావాలో చూసుకో.
అలాగే అమ్మగారు. లాయర్ గారండి, లాయర్ గారండి, కాఫీ తాగండి. లాయర్ గారండి, లాయర్ గారండి, మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్తారండి.
చెప్తానండి, అడగండి.
అలాగే అండి, మాకు చిన్న కేసులు ఉన్నాయండి. ఆ కేసులు కొట్టాలంటే మీరు కొంచెం చిన్న సహాయం చేస్తారని మిమ్మల్ని అడుగుతున్నానండి.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? జ్యోతి, జ్యోతి, ఈవిడ ఏం మాట్లాడుతుంది చూడు.
ఆ చెప్పివే, ఏమైంది?
పని మనిషి ఏం మాట్లాడుతున్నా?
ఏమన్నావే రంగమ్మ?
అయ్యా అమ్మగారు, నేను ఏమనలేదండి. చిన్న కేసు ఉన్నది, కొంచెం సహాయం చేయన్నానండి.
నువ్వు అందరినీ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటున్నావే, వచ్చిన వాళ్ళందరినీ. లోపలికి వెళ్ళిపో. సారీ లక్ష్మి, కూర్చో.
అలాగే అమ్మగారు. అమ్మగారు రమ్మంటారు పొమ్మంటారు, ఎందుకు రమ్మంటారో తెలీదు.
రంగమ్మ, రంగమ్మ, ఎవరు వచ్చారు చూడు.
అలాగే అమ్మగారు.
ఆగండి, అమ్మగారిని పిలుచుకొస్తాను. అమ్మగారండి, అమ్మగారండి, కలెక్టర్ అమ్మగారు వచ్చారు అమ్మగారు.
అవునా దేవి, మా ఫ్రెండ్ వచ్చిందా? సరే. హాయ్ దేవి, ఎలా ఉన్నావు?
హాయ్ జ్యోతి, బాగున్నాను.
సరే, నేను పిలవగానే వచ్చిన thanks. లోపలికి రా. నీ గురించి ఏడో స్థానం ఉంచాను, కూర్చోవే.
నాకు ఏడో స్థానం ఎందుకు? నేను మీటింగ్లన్నీ వదులుకొని వచ్చాను. నాకు ఆరో స్థానమే కావాలి, లేకపోతే వెళ్ళిపోతాను.
ఈవిడ వెళ్ళిపోతే నాకు సహాయం ఎవరు చేస్తారు? ఏసైనా ఒక మాట అడుగుదాం, మన ఏసయ్యే కదా. ఏసయ్యా. రంగమ్మ, రంగమ్మ, కలెక్టర్ గారికి ఏం కావాలో చూసుకో.
కలెక్టర్ గారండి, కలెక్టర్ గారండి, కాఫీ తాగండి. కలెక్టర్ గారండి, కలెక్టర్ గారండి, మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్తారండి.
చెప్పండి ఏటో.
మాకండి చిన్న సహాయం చేస్తే మేము పూరుగుడు చేసుకుంటానండి, చిన్న సహాయం చేస్తారని. మా పిల్ల పురుగుడు చేసుకుంటాను, మా పిల్లల చదువుకి కొంత సహాయం సంతకాలు కట్టా పెడతారని అడుగుతున్నానండి.
ఏం మాట్లాడుతున్నావు? What Jyothi? Jyothi
చెప్పు దేవి, చెప్పు దేవి, ఏమైంది?
మీ పని మనిషి ఏంటి మాట్లాడుతుంది?
ఏం మాట్లాడవే రంగమ్మ?
అయ్యా అమ్మగారు, ఏమనలేదండి నేను. చిన్న సహాయం చేయండి, పేపర్ల మీద సంతకాలు పెట్టండి, మా పిల్లలు చదువుకుంటున్నారు అన్నారండి.
అందరినీ ఏదోటి అడుగుతావు ఎందుకే? అందరినీ అడిగి నా పరువు తీస్తున్నావు. వెళ్ళు లోపలికి. సారీ దేవి, కూర్చో. రంగమ్మ, ఎవరు వచ్చారు? డోర్ తీ.
అలాగే అమ్మగారు. ఆహా, ఈవిడ ఇంటి మీద పడి తినేది వచ్చేసిందే చెల్లిగారు. అమ్మగారు, అమ్మగారు, మీ చెల్లిగారు ఇంటి మీద పడి తినడానికి వచ్చేసింది అమ్మగారు.
అదేంటే ఎలాగంటావు? అది ఎవరి చెల్లి? నా చెల్లి. మా ఆయన చెల్లి అనుకుంటున్నావా ఏమైనా? నాది దాందే, దాంది దాందే. సరే, ఒక నా మగుడు తప్ప. చెల్లి బాగున్నావా? ఎలా ఉన్నావు చెల్లి? దా లోపలికి రా చెల్లి.
నేను చాలా బాగున్నాను అక్క, నువ్వు ఎలాగున్నావు? బాగున్నావా?
బాగున్నాను చెల్లి.
ఏటక్క క్రిస్మస్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఏదా చెల్లి ఆడావిడి?
అదే చెల్లి, నువ్వు వస్తావని ఎదురు చూస్తున్నాను. నీతో పాటు మన ఇద్దరం కలిసి చేద్దామని అనుకుంటున్నాం. సరే చెల్లి, కూర్చో, వస్తాను. నీకు
నువ్వు లేచి
అక్క ఇక్కడ అంతా ఎవరో ఉన్నారు, ఖాళీ లేదు.
ఇదంతా నీదే, నువ్వు ఎక్కడ కూర్చోవాలంటే అక్కడ కూర్చో చెల్లి.
ఇక్కడ ఎవరో ఉన్నారు, లేపోయిన అక్క.
ఆ లేపే చెల్లి.
ఏంటి కొద్ది పక్కకి వెళ్తారా? రంగమ్మ, రంగమ్మ, కాఫీ తీసుకురా.
చెప్పండి. అలాగే అమ్మగారు.
ఏంటి రంగమ్మ, మా అక్క ఇంట్లో పడితే అంటున్నట్టు బాగా ఒళ్ళు వచ్చేస్తుందే నీకు?
ఏంటి నేనేం తింటున్నానండి? ఇంటి మడి పడి తినేవాళ్ళు మీరు, నాకేం ఒళ్ళు వచ్చింది? మీకే ఒళ్ళు వచ్చేసిందండి నన్ను అంటున్నారు కానీ.
అక్క అక్క చూడు రంగమ్మ ఏంటి అంటుంది.
ఏమంటుందే చెల్లి?
నేనేదో ఇంటి మీద పడి తింటున్నానంట అలాగని చెప్తుంది.
సరే రంగమ్మ మాట ఏం పట్టించుకోకు చెల్లి, కూర్చో. మరి నేను క్రిస్మస్ ఒప్పుకున్నాను, చాలా ఘనంగా చేయాలనుకున్నాను. బిజినెస్లో సేల్స్ అన్నీ పోయినాయి. మీరందరికీ నేను సహాయం చేసి ఉన్నాను కదా, మీరందరూ నాకు సహాయం చేస్తారని నేను కోరుచున్నాను. అందుకే మిమ్మల్ని ఇక్కడికి పిలిచి ఉన్నాను. కనుక మీరందరూ నాకు సహాయం చేస్తారని, అలాగే క్రిస్మస్ ఘనంగా జరుపుకోవాలని అనుకుంటున్నాను అనేసి నేను మీ అందరినీ అడుగుచున్నాను.
అమ్మా, అమ్మా,
ఏంటేసయ్యా, మిమ్మల్ని అందరినీ సహాయం చేస్తారని కోరుచున్నాను.
అమ్మా, అమ్మా.
ఏంటేసయ్యా, నేను మాట్లాడుతున్నాను కదా. సరే సిరి వద్దు.
చెప్పు జ్యోతి.
మరి మీరు ఏమైనా సహాయం చేస్తారని నేను అనుకుంటున్నాను.
లేదు జ్యోతి, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు, షూటింగ్లు అన్నీ పెట్టేశాను, నా దగ్గర ఏమీ లేదు జ్యోతి, ఏమనుకోకే, సారీ.
సిరి, సిరి, నవ్య, నువ్వైనా ఏమైనా సహాయం చేస్తావని అడుగుచున్నాను నవ్య.
సారీ జ్యోతి, నేను ఇప్పుడే కొత్తగా హాస్పిటల్ కడుతున్నాను. చాలా అమౌంట్ ఖర్చు అయ్యింది. నేనేమి సాయం చేయలేను. సారీ జ్యోతి.
అయ్యో నవ్య, నవ్య. ఎమ్మెల్యే గారు, మీరైనా ఏమైనా సహాయం చేస్తారని అడుగుచున్నాను.
మేము ఎలక్షన్లో చాలా ఖర్చు పెట్టేసామమ్మా, మా దగ్గర అయితే డబ్బులు లేవు. ఎవరినన్నా మీరు అడగండి, మీ ఖర్చులు తీర్చుకోండి. అంతేగాని మమ్మల్ని అయితే మాత్రం, నన్ను అడిగితే మాత్రం అడగండి.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
స్నేహ, మహి, మహి బాగా దిగు. స్నేహ, నువ్వైనా సహాయం చేస్తావని అంటున్నాను స్నేహ.
నేను మొన్నే 5 ప్రోగ్రామ్స్ ఒప్పేసుకున్నాను. 5 ప్రోగ్రామ్స్కి సప్లై చేస్తాను. నా దగ్గర ప్రస్తుతానికైతే అమౌంట్ ఏదీ లేదు. నా కోసం ఏమీ ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు. సారీ.
స్నేహ, స్నేహ, స్నేహ. లాయరీ లక్ష్మి, మీ గురించి మీరైనా సహాయం చేస్తారని అడుగుచున్నాను.
కేసుల్లో నేను దెబ్బతిన్నానమ్మా, నా కాడ కూడా ఏమీ అమౌంట్ లేదు. సారీ జ్యోతి.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి. కలెక్టర్ గారు, మీరేమైనా ఏమైనా సహాయం చేస్తారని అడుగుచున్నాను.
సారీ జ్యోతి, నాకు చెక్కులు అవ్వలేదు. సారీ జ్యోతి.
దేవి, దేవి, దేవి.